ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ఈ యొక్క వీడియో వీక్షిస్తున్నటువంటి వీక్షకులందరికీ నా యొక్క వందనాలండి. మిత్రులారా, ఈ విధంగా నేను వీడియో చేయటం గల కారణం ఏంటంటే, క్రైస్తవ్యాన్ని ఉద్ధరిస్తాను, క్రైస్తవ్యాన్ని ఏదో రక్షిస్తాను, కొంతమంది దొంగ బోధకుల నుండి, అబద్ధ బోధకుల నుండి రక్షిస్తాను అని చెప్పి ఒక గుంట నక్క క్రైస్తవ సమాజంలో ప్రవేశించిందండి, గొర్రె తోలు కప్పుకొని. పైగా ఆ యొక్క చాలా టైట్లే నేను గొర్రెతోలు కప్పుకున్నటువంటి తోడేళ్లను తరిమి కొడతకు వచ్చాను అని చెప్పి చెప్పుకున్నాడు. నేను ఏంటంటే, పాత రోజుల్లో ఒక సామెత ఉండేది, దొంగే దొంగ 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 అనేవాడంట. అంటే వాడు దొంగ అనిపించుకోకుండా అందరినీ దొంగ దొంగ అంటే సరిపోద్దని ఆ కాన్సెప్ట్ అనమాట. వీడు ఎలా వచ్చాడంటే పైకి విమర్శిస్తూ వచ్చాడు. ఎవరిని విమర్శించలేదు? ప్రతి ఒక్కళ్ళు విమర్శించాడు. విమర్శించిన వాళ్ళు ఎవడన్నా ఉన్నాడా అంటే ఎవడో లేడండి. ప్రతి ఒక్కళ్ళని విమర్శించుకుంటూ పోతా ఉంటాడు. పైగా వీళ్ళు పెద్ద పెద్ద బోధకుల్ని, పెద్ద పెద్ద సేవకుల్ని, వ్యూస్ ఎక్కువ ఉన్న వాళ్ళని, సబ్స్క్రైబర్లు ఎక్కువ ఉన్న వాళ్ళని ఎవరిని అంటే మనకి మంచి పేరు వస్తుంది అని చెప్పి తిట్టుకుంటూ వచ్చాడనమాట. ఈ రోజుల్లో సమాజంలో ఎలా తయారైందంటే, మంచి కంటెంట్ ఇచ్చి, మంచి సబ్జెక్ట్ ఇచ్చి, మంచిగా బోధించే వాళ్ళ కన్నా విమర్శించే వాళ్ళని, తిట్టే వాళ్ళని, నోటికొచ్చినట్టు పరుష పదాలు వాడేవాళ్ళని ప్రోత్సహించే వాళ్ళు ఎక్కువగా సమాజంలో తయారయ్యారు. మరి అంటే పాజిటివిటీ కన్నా నెగిటివిటీకి ఎక్కువగా ఆకర్షణ అనేది సమాజంలోకి వచ్చేసింది. దాన్ని క్యాష్ చేసుకోవడానికి, దాన్ని ఉపయోగించుకొని పాపులారిటీ సంపాదించుకొని కొంతకాలం తర్వాత మళ్ళీ మోటివేషనల్ స్పీకర్గా తయారవుతారు. ఆ యొక్క ప్యాషన్ అనేది క్రైస్తవ సమాజంలో కొంతమంది తయారు చేశారు. షఫీ అనేవాడు యేసుక్రీస్తుని తిడుతూ తర్వాత మోటివేషనల్ స్పీకర్ అయ్యాడు. తర్వాత మనం VIJAY PRASAD REDDY గారు కూడా ఫస్ట్ అందరిని దూషించుకుంటూ ఈరోజు ఐక్యత లేకపోతే సమాధానం అనే కాన్సెప్ట్లో కొంచెం సైలెంట్ అయ్యారు. అంటే నేను ఏంటంటే, బాగా పాపులారిటీ అయింది తర్వాత చూద్దాంలే, ముందు పాపులారిటీ అవ్వాలంటే ఎవరినో ఒకటి తిట్టాలి, ఎవరినో ఒకటి దూషించాలి. దానికి ట్యాగ్ ఏంటంటే మళ్ళీ క్రైస్తవ సమాజాన్ని ఉద్ధరిస్తాకొచ్చారు అని చెప్పి ట్యాగ్ తగిలించుకోవడం. సో ఏమైందంటే కొంతమంది అంతా ఈ యొక్క నక్కల్ని, గుంట నక్కల్ని ఫాలో అవుతా ఉన్నారు. ఈ యొక్క జాన్ పాల్ దుర్బోధలు, అనేక దుర్బోధలు ఉన్నాయి అని చెప్పి మనం ఎప్పటి నుండో ఖండిస్తున్నాం. అయితే వీళ్ళకి దేవుడి కోసం ఎవరైతే ఈ యొక్క వీడియో చూస్తున్న వాళ్ళు ఉన్నారో, దేవుడిని యేసుక్రీస్తుని ఎవరు తిట్టినప్పుడు సమాధానం చెప్పిన వాళ్ళు కానీ, సమాధానం చెప్తే కానీ, లేకపోతే ఏదన్నా BIBLE వాక్యానుసారంగా ఏంటి జవాబుని చెప్తే పట్టించుకోరు. కానీ ఒక వ్యక్తుల్ని టార్గెట్ చేస్తే చూసేవాళ్ళు ఎక్కువ సమాజంలో. సమాజం అలాంటి స్థితికి దిగజారింది. సరే, ఈ క్లాస్ అంతా అవసరం లేదు, కానీ ముందు నేను చెప్పేది ఏంటంటే, ఈ గుంట నాకు ఏం చేసిందంటే, పాస్టర్ అనే పేరు పెట్టుకొని సమాజంలోకి వచ్చింది. ఈ గుంటనక్క రాజ్ ప్రకాష్ పాల్ గారి మీద ఒక వీడియో చేశారు. ఆ వీడియో అయితే నాకు దొరకలేదు. ఏది ఆయన గుండు గురించి, ఆ గుండు అవసరమా, గుండు గురించి చెప్పడం అవసరమా అనేది ఒక వీడియో చేశారంట. మరి ఆ వీడియో అయితే నాకు దొరకలా. ఆయనకు సంబంధించిన శిష్యుని కూడా అడిగాను, ఆయన కూడా దొరకలేదు అన్నాడు. సరే, ఏమైనప్పుడు కూడా వీడు ఏం చెప్తాడో నాకు తెలుసు కాబట్టి పక్కన పెడదాం. నిన్న కిరణ్ పాల్ మీద ఈ యొక్క గుంటనక్క జాన్ పాల్ వీడియో చేశాడు. ఏంటంటే కన్నింగ్ కిరణ్ పాల్ అని చెప్పి వీడియో చేశాడు. అప్పుడు నేను చూశాను ఈ వీడియో, పదే పదే యూట్యూబ్ రికమెండ్ చేస్తుంటే ఏంట్రా బాబు అని చెప్పి చూస్తే వీడి యొక్క విషయాన్ని అంతా నింపుకుని మాట్లాడుతూ ఉన్నాడు. సరే, వీడు అలాంటోడు, వీడి మాటలు ఏంటి అనేది క్రైస్తవ సమాజం తెలియకపోతే కుదరదు కాబట్టి ఇక నుండి ఈ యొక్క గుంటనక్క గురించి ఉన్నటువంటి టార్గెట్ కూడా నేను చేస్తాను. ప్రతి వీడియోకి నేను చూస్తాను, మ్యాక్సిమం కౌంటర్ చేయాల్సిన సందర్భం వస్తే ఖచ్చితంగా కౌంటర్ చేసి ఈ యొక్క గుంటనక్కను ఫాలో అయ్యే గుడ్డి భక్తులు ఎవరైతే ఉన్నారో ఈ గుంటనక్కను ఫాలో అయ్యే గుడ్డి భక్తులకి కళ్ళు తెరిపించే ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఈ రోజు నుండి గుంటనక్క సంగతి కూడా చూద్దాం. మతోన్మాదులతో సమానంగా గుంటనక్క కూడా క్రైస్తవ్యాన్ని చిన్నభిన్నం చేస్తూ ఉంది కాబట్టి గుంటనక్కను కూడా పట్టించుకోవాల్సిన సందర్భం వచ్చింది. అయితే ఇప్పుడు సందర్భం ఏంటంటే రాజ్ ప్రకాష్ పాల్ గారు ఆయన గుండు కొట్టించుకొని ఆ మీటింగ్లో, మరి ఆయన అంటే కొద్దిగా ఎక్కువ మంది పబ్లిక్ తెలిసిన వ్యక్తి కాబట్టి ఎందుకు అన్న గుండు కొట్టించుకున్నాడు, గుండె ఎందుకు కొట్టించుకున్నాడు అది అడుగుతారు కదా, దేని గురించి హెయిర్ ఫాల్ గురించి కొట్టించుకున్నారా లేకపోతే ఏదన్నా దేనికి ఏం కారణం ఏంటని సింపుల్గా అడుగుతారు. కాబట్టి ఆయన ఒక అందరికీ సమాధానం చెప్పే వ్యక్తిగా ఆయన ఏం చెప్పాడు, నేను ఎందుకు గుండు కొట్టించుకున్నాను అనే దాని సందర్భం మీద ఆయన యోబు ఎలా అయితే బాధపడుతూ ఉన్న సందర్భాల్లో యోబు ఎలా అయితే తన వెంట్రుకలు కత్తిరించుకున్నాడు, ఆ విధంగానే నేను కూడా బాధలో కలిగి ఒక బాధలో బాధపడుతూ నేను గుండు కొట్టుకున్నాను, నా అంతటా నేనే నా సొంతగానే గుండు కొట్టించుకున్నాను, ఇంకెక్కడికో కాదు అని చెప్పి అన్నట్టుగా ఆయన తను బాధపడటం వల్ల తన బాధ, మనసులో ఉన్న బాధను వ్యక్తపరచుకోవడం కోసం ఈ విధంగా నేను గుండు కొట్టించుకున్నాను అని చెప్పి రాజ్ ప్రకాష్ పాల్ గారు తన సంఘానికి తెలియజేసుకున్నాడు. దాంట్లో తప్పేం లేదు, ఎందుకంటే తన సంఘం అంటే తన పిల్లలు, మనమంతా ఒక కుటుంబం కాబట్టి తన కుటుంబానికి గుండు కొట్టించుకున్నందుకు చెప్పాల్సిన సందర్భం కాదు, కానీ తన బాధను వ్యక్తపరచుకుంటూ నేను ఇలా చేసుకున్నాను అని తన గురించి తన కుటుంబానికి చెప్పుకున్న సందర్భం, మనం అంతా సహోదరులు తన కుటుంబం చెప్పుకున్న సందర్భం. దానికి గుంటనక్క జాన్ పాల్ ఏమంటాడంటే ఆ పబ్లిక్ అటెన్షన్ని డ్రా చేయడం కోసం లేకపోతే పబ్లిక్లో తన ఇమేజ్ని మళ్ళీ ప్రజలకు తీసుకుని వెళ్ళటం కోసం గుండు విషయాన్ని కూడా కాంట్రవర్సీ చేసుకున్నాడు అని అంటున్నాడు. అరే జాన్ పాల్ నేను చెప్పేది ఏంటంటే ఆయన ఎందుకు గుండు కొట్టించుకున్నాడో దాని వెనకాల ఒక సందర్భం ఏదైతే ఉందో దాని గురించినటువంటి వివరణ వస్తాను. ఆయన చెప్పుకున్న దానికి నీకెందుకు, నువ్వు ఏ ఇంటెన్షన్ డ్రా చేయడం కోసం, నువ్వు ఏ పబ్లిక్ ఫేమ్ని డ్రా చేయడం కోసం, ఏ పబ్లిక్లో నువ్వు ఫేమస్ అవ్వటం కోసం ఆయన పట్టించుకుంటున్నావురా చెప్పురా. ఆయన గుండు కొట్టించుకుంటే ఆయన సమాజం చెప్పుకుని నీకెందుకురా? నువ్వు కదరా వైరల్ చేసింది, ఆ యొక్క టాపిక్ని వైరల్ చేసింది ఎవరో నువ్వు. నువ్వు ఏ ఉద్దేశంతో మరి దాన్ని డ్రా చేసావు ఆ టాపిక్ని పబ్లిక్ ఇంటెన్షన్ కోసము?
సరే, నేను ఏంటంటే ఇప్పుడు రాజ్ ప్రకాష్ పాల్ గారు తన బాధని వ్యక్తపరచుకోవడం కోసం, దేవుడి సన్నిధిలో తన బాధను తెలియజేయడం కోసం, లేకపోతే తగ్గించుకోవటం కోసం ఆ విధంగా చేసుకున్నాడు. నేనేది ఏంటంటే కొన్ని సందర్భాల్లో నా పర్సనల్ ఫీలింగ్ ఏంటంటే, నా కొన్ని సందర్భాల్లో నాకు మనసు బాగలేనప్పుడు, పిచ్చి పిచ్చిగా ఉన్నప్పుడు నా కటింగ్ చేసుకోబుద్ధి కాదు, గడ్డం గీసుకోబుద్ధి కాదు, రంగు వేసుకోబుద్ధి కాదు, కొంచెం శుభ్రంగా నీట్గా కనిపించడం కూడా ఇష్టపడను. నా యొక్క బాధ, నా మనసులో ఉన్న బాధ ప్రకారంగా నేను నా యొక్క అందం కోసం కానీ నా యొక్క పరిశుభ్రత కోసం కొంచెం కూడా ఆలోచన చేయని పరిస్థితుల్లో కొంచెం మనసు బాగాలేనప్పుడు అవి పాటించను. అది వ్యక్తపరిచే విధానం, నా యొక్క వ్యక్తపరిచే విధానం నాది. నాకు బాగలేదు అనుకోండి, నేను అందంగా కనిపించాలి, శుభ్రంగా కనిపించాలి, నీట్గా కనిపించాలి, కళగా కనిపించాలి, నాకు ఆ భావజాలం కనిపించదు. నా మనసులో అంత బాధ ఉన్నప్పుడు బయటకు ఎందుకు అలా ఉండాలని నేను నా బాధను వ్యక్తపరుచుకునే విధానం అది నాది. బైబిల్లో బాధను వ్యక్తపరుచుకునే విధానాలు చాలా ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. కొంతమంది బూడిద జల్లుకున్నారని ఉంది, బూడిద జల్లుకొని ఉంది. కొంతమంది కరువును చూసి బట్టలు చింపుకున్నారని ఉంది బైబిల్లో, వాళ్ళు బట్టలు చింపుకున్నారని ఉంది బాధను చూసి బాధపడి. కొంతమంది బూడిద జల్లుకున్నారు, కొంతమంది గుండు గీసుకున్నారు. అట్లాగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క తమ బాధని ఒక్కొక్క రకంగా వ్యక్తపరుచుకుంటుంటారు. అట్లాగా రాజ్ ప్రకాష్ పాల్ గారు ఆయనకి ఏదో బాధ ఉంటే ఆ బాధని, అంటే ఎక్కువగా ఆయన చాలా అందంగా ఉంటాడు సహజంగానే, తను అంద వికారంగా ఉండాలి, లేకపోతే కొంచెం జుట్టు కానీ అంత కొంచెం అందంగా లేకపోయినా పర్వాలేదు అనుకున్నాడేమో, మరి జుట్టు తొలగించుకుని తన బాధని అలా వ్యక్తపరుచుకున్నాడు. అది వ్యక్తపరుచుకున్నాడు అంటే ఆయన ఎవరైతే అడుగుతారో, లేకపోతే ఎవరైతే అడగబోతున్నారో, లేకపోతే కొంత తన కుటుంబానికి, తన బంధువర్గానికి, లేకపోతే సంఘానికి, బంధువులకి తెలియజేసుకోసం కోసం నేను నా బాధని, నాకు బాధ ఉంది దానివల్ల ఇలా చేసుకున్నాను, లేకపోతే చేసుకున్నాను కాదు అని ఒక చెప్పాడు. అందరూ అలా చేసుకోమని కాదు, నా యొక్క అభిప్రాయం, నా యొక్క వ్యక్తిగత విషయంగా నేను తీసుకున్నాను ఇది అని ఏదో ఆయన తన సంఘానికి పంచుకున్నాడయ్యా. అది వాక్యానుసారం కాదా అని ఒకడు ఎవడో వీడియో పెట్టాడు, అది కూడా చూశాను. మీకు కొడితే వచ్చేస్తుంది, రాజ్ ప్రకాష్ పాల్ గారు గుండెను కొట్టండి, ఇలాంటి వీడియోలు వస్తాయి. ఎలాంటి వీడియో అంటే ఒకడు చెప్పాడు, బాధను వ్యక్తపరచుకోవాలనుకుంటే ఈ యొక్క గుంటన కూడా మాట్లాడుతున్నాడు. బాధను వ్యక్తపరచుకోవాలంటే దేవుడి సన్నిధిలో ప్రార్థన చేయాలి కదా, సమస్త భారములు మోయుచున్న జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతి దయచేస్తాను దేవుడు చెప్పాడు కదా. మీకు ఏదైనా బాధ ఉంటే దేవుడికి ప్రార్థన చేసుకోవాలి, దేవుడి సన్నిధిలో అడగాలి, దేవుడు తీరుస్తాడు. కొత్త నిబంధన ప్రకారంగా ఈ గుండు బాధపడే వాళ్ళు గుండు చేసుకోవాలని ఎక్కడుంది, వాక్యానుసారం కాదా అని ఒక పరిశీలన బతికి బయలుదేరారు. అరే బాబు, అదే నేను అంటున్నాను, ఇప్పుడు బాధ ఉన్నప్పుడు ఉపవాసం చేసిన వాడు ఎవరైతే ఉన్నారో, బాధపడేవాడు ఎవరైతే ఉన్నాడో, ఈ బాధపడే వ్యక్తి తన వ్యక్తపరచుకోవడం కోసము అలా చేసుకోకూడదని అక్కడ BIBLE ఉందా? ఉంది కదా, BIBLE వాక్యానుసారంగా ఉంది. అయితే ఆ వాక్యానుసారంగా ప్రార్థన చేస్తే సరిపోద్ది కదా. మరి అలాంటప్పుడు దేవుడు ప్రార్థన చేస్తాడు, దేవుడు జరిగిస్తాడు కన్నీటి ప్రార్థనలు కూడా ఎందుకు రా అన్నా నేను. దేవుడు ప్రార్థన చేస్తే దేవుడు దయచేస్తాడు. అలాగే ఆవగింజంతున్న విశ్వాసం ఉన్నంత మాత్రాన దేవుడు చేస్తాడు, లేకపోతే అడుగునంత మాత్రాన దేవుడు చేస్తాడు. అడుగుడు మీకు ఇవ్వబడుననుంది, తట్టుడు మీకు తీయబడనుంది. కాబట్టి కన్నీటి ప్రార్థనలు కూడా ఎందుకు రా అని నేను మిమ్మల్ని అడుగుతున్నప్పుడు ఏం చెప్తారా సమాధానం? అంటే ఏది పడితే అది, ఎవడు అందరు ప్రతి ఒక్కడు కూడా పండితులు అయిపోయారు అన్నమాట. BIBLE బాగా తెలిసిన పండితుల్లో తయారయ్యారు. ఒక్కొక్కడు విమర్శించడానికి తయారయ్యారు. ముందు ఎవడైతే విమర్శిస్తున్నాడో వీడికి సరైన సంఘం ఉండదు, వీడికి కొంతమంది జనాలు ఉండరు వెనకాల, వీడు పెద్ద మంది 100 మంది రక్షించిన వాడు కాదు. వీడు ఇంట్లో కూర్చొని ఆ ఫోన్ ముందు కూర్చొని కంప్యూటర్ ముందు కూర్చొని ఎక్కడ లేని నీతి బోధనం చేస్తూ ఉంటాడు. పైగా వీడు ఎవడైనా చిన్నోళ్ళకి పట్టించుకుంటాడా? ఇప్పుడు మతోన్మాదం పట్టించుకుంటాడా? లేకపోతే ఎవడైనా యేసుక్రీస్తు కానీ BIBLE కానీ విమర్శించే వాళ్ళని పట్టించుకుంటాడా? లేకపోతే క్రీస్తు కోసం ఏదో ఆత్మరక్షణ పని చేస్తున్నాడా అంటే వీడు ఏమి చేయడు. వీడు చేసే పని ఏంట్రా అంటే పెద్ద పెద్ద బోధకుల్ని, వ్యూస్ ఎక్కువ వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విమర్శించే పని పెట్టుకుంటాడు. ఎందుకంటే వీడికి వ్యూస్ కావాలి, వీడికి పాపులారిటీ కావాలి, వీడికి మానిటేషన్ డబ్బులు కావాలి. ఇలాంటి వాళ్ళకే ఎక్కువ మంది చూస్తారు, చప్పట్లు కొడతారు. కాబట్టి దానికోసం ప్రాకులాడుతున్నారు జనాంగం అనమాట. నేను ఇది ఏంటంటే, అరే వాక్యాన్ని ఎవడికి నచ్చినట్టు వాళ్ళు మలుచుకుంటున్నారు అనమాట. ఆయన తన బాధను వ్యక్తపరచుకోవడం కోసం నేను గుండు చేసుకున్నాను ఆయన అంటే, బాధను వ్యక్తపరచుకోవాలనుకుంటే దేవుడి దగ్గరికి వచ్చి వ్యక్తపరచుకోవచ్చు కదా, దేవుడు సహాయం చేస్తారు. గుండె గీకించుకోవాలంటే నీ ఇష్టం, నువ్వెవడరా? ఆయనకి నచ్చినట్టు ఆయన చేస్తాడు. ఆయన గుండు ఆయన ఇష్టము, ఆయన జుట్టు ఆయన ఇష్టము, నీకెందుకు రా అంటున్నా నేను. ఆయన వ్యక్తపరిచిన విధానం అది. నువ్వు నీ బాధను వ్యక్తపరచుకోవడం కోసం నువ్వు కన్నీళ్ళు కారుస్తావు, నీ బాధను వ్యక్తపరచుకోవడం కోసం ఒకడు బూటు చల్లుకుంటాడు, ఒకడు బాధ వ్యక్తపరచుకోవడం కోసం వాళ్ళు బట్టలు చింపుకుంటాడో లేకపోతే ఇంట్లో కూర్చుంటో మూలుక్కొని కూర్చుంటాడో, వాడి ఇష్టం అది, ఎవడి ఇష్టం వాడిది. దాంట్లో కూడా ఖండితంగా BIBLE వచనాలు ఉన్నాయంటరా, నువ్వు గుండు గీకించుకోకూడదు బాధ కలిగితే అని BIBLE వచనాలు ఉన్నాయంటరా నేను చెప్పేది. అరే ప్రతి దాన్ని ముఖ్యమైన విషయాలు పట్టించుకోండిరా బాబు అంటే అలాంటి విషయాలు కూడా లేవనెత్తిన వాడిని సపోర్ట్ చేయటము, 1000 మంది లైకులు చేయటము, అలాగే సమాజంలో అందరూ అలా ఉన్నారని చెప్పట్లేదండి. దీనికి ఒక సపోర్ట్ ఇంకో వ్యక్తి కూడా వీడియో చేశాడు, గుండు వాక్యానుసారమే గుండు కొట్టించుకుంటే తప్పేంటి అని ఒక వీడియో చేశాడు. పాపం ఆయనకి ఆయన 20,000 మంది చూశారు, 20,000 మంది లైక్స్ పెట్టారు, 5 లక్షల మంది ఏమైనా చూశారు ఆయనకి. అలాంటి మంచి వాళ్ళు కూడా సమాజంలో ఉన్నారు, మంచి వాళ్ళు చెడ్డ వాళ్ళు ఇద్దరు ఉన్నారు సమాజంలో. నేనేది ఏంటంటే, సంఘం అనేది తన కుటుంబంగా భావించి కొన్ని వ్యక్తిగత విషయాలు కూడా సంఘానికి పంచుకోవచ్చు. అలాగని ఆయన అలా చేశాడు కాబట్టి అందరూ అలా చేయమని కూడా చెప్పట్లేదు. అదే సొంత విషయము, పర్సనల్ విషయము లేకపోతే సొంత విషయము, ఆయన వ్యక్తిగతంగా దాంట్లో ఆంక్షలు పెట్టాల్సిన అవసరం మనకు లేదు. దాన్ని అలాంటి విషయాలు పట్టించుకోవటం ద్వారా ఫేమస్ అవుతామని ఈ గుంటనక్క లాంటి వాళ్ళు చేస్తుంటారు. సరే, ఈ గుండు విషయంలోనే ఈ గుంటనక్క ఎలా పట్టించుకుందా అంటే, VIJAY PRASAD REDDY గారు గతంలో ఒక పాట రాస్తే ఆ పాటను కూడా నేను వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతా చూడండి. VIJAY PRASAD REDDY గారు ఏదో ఒక గతంలో ఒక పాట రాస్తే దేవుణ్ణి స్తుతిస్తూ ఆ పాటను కూడా తప్పు పట్టింది ఈ గుంటనక్క. మళ్ళీ నిన్న కాక మొన్న ఒక వీడియో ఏదో చేశాడు చూస్తే ఈ సందర్భంలో పాప Raj Prakash Paul గారు ఎవరినో ఒక సింగర్ని తన స్టేజ్ మీద తీసుకొస్తే ఆ సింగర్ ఎవరో అని చూశాడంట. ఆ సింగర్ రాసిన పాటని స్థిరపరచు స్థిరపరచు అంటున్నాడు, ఏం స్థిరపరచాలి అని చెప్పి దాన్ని కూడా వక్రీకరించే ప్రయత్నం చేశాడు. ఒరే జీవితంలో స్థిరపడాలి, విశ్వాసంలో స్థిరపడాలి, ఇలాంటి విషయాలు ఏం కనపడలేదు వీడికి. ప్యాకాట్లో స్థిరపడాలి, తాగుబోతుగా స్థిరపడాలని చెప్పి రాసుకున్నట్టుగా వీడికి కనిపించింది. పచ్చకాలం రోమలు వీడు దెయ్యం పట్టు కొట్టుకున్నాడు కదా వీడు, కాబట్టి దెయ్యం పట్టుకున్నవాడికి దెయ్యం పట్టుకున్న మాటలు అర్థం అవుతాయి. అలాగే అర్థమైంది ఆ పాట ఈ దెయ్యం పట్టిన గుంటనక్కకి. స్థిరపరచు అంటే దేవుళ్ళు స్థిరపరచాలి, మనం విశ్వాసం తొలగిపోకుండా స్థిరపరచబడాలి, ఆర్థికంగా స్థిరపరచబడాలి, అన్ని రకాలుగా స్థిరపరచబడాలి, ఆశీర్వదించబడాలి అని కాన్సెప్ట్ అయితే అది లోకాశలు కదా మనకు ఉండకూడదు కదా, మనం దేవుడి గురించి చూడాలి కదా. ఒరే లోకంలో పూర్తిగా దిక్కులేని స్థితిలో అడుక్కు తినే స్థితిలో ఉండమని చెప్తుంది అంటారు BIBLE. లోకంలో కూడా మంచిగా ఉండమని బతకమని చెప్తుంది కదా. మధ్యాహ్న కాల తేజస్సులో ప్రకాశించాలని, మనుషుల దయందు దేవుడి దయలు వర్ధిల్లాలని, అడుక్కు తినే స్థితిలో ఉండమని చెప్తున్నారు BIBLE. ఆయన ఏదో స్థిరపరచమని రాసుకుంటే దానికి కూడా మన ఆర్థికంగా స్థిరపరచబడాలని కోరుకోవాలా అంటున్నారు. ఒరే బాబు కోరుకోవాలరా నాయన, నేను బాగుండాలి, నేను అప్పిచ్చేవాడిగా ఉండాలి అని కోరుకోవాలరా నాయన. ఒరే ఆ పాటను కూడా నువ్వు తప్పు పట్టావంటే నీలాంటి దౌర్భాగ్యుడు క్రైస్తవ సమాజంలో ఎందుకున్నాడు? అసలు ఇలాంటి వాడికి ఎందుకు వ్యూస్ చూస్తున్నారు? ఇలాంటి వాడికి ఎందుకు మంది లైక్లు పడతారు? ఎలాంటి వాడిని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? అర్థం కాని పరిస్థితి నాకు ఉంది. ఒక పక్క మతోన్మాదులేమో లెక్షన్ కార్డు నుండి 10 మంది 20 మంది పోగయ్యి టోటల్ క్రిస్టియానిటీ మంచిది కాదని సమాజంలో తీసుకుని వెళ్తూ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ చేస్తూ నష్టం చేస్తూ ఉంటే, మరి దౌర్భాగ్యులు లోపల చేరి వాళ్ళకి సపోర్ట్గా మరి ఈడు మళ్ళీ మతోన్మాదులకు అనుకూలమైన వాడు ఈ గుంటనక్క జాన్ పాల్ గారు మతోన్మాదులకు అనుకూలమైన వ్యక్తి. అలాంటి జాన్ పాల్ తిడితే మతోన్మాదులు కోపం వస్తుంది. ముందు జాన్ పాల్ తిడితే ముందు మతం ఎవరి కోసం కోపం వస్తారా బాబు అంటే ముందు మతోన్మాదులు కోపం వస్తుంది. అలాంటి జాన్ పాల్ తిడుతున్నావు ఏంటని చెప్పి ఈ కొంతమంది సెక్యులర్ ఛానల్ అని చెప్పుకుంటున్నారు, కానీ వాళ్ళు మతోన్మాదుల ఛానలే. కొన్ని ఛానల్స్ వాళ్ళు జాన్ పాల్ తిట్టినందుకు గాను వాళ్ళు కూడా మా మీద కోపించుకుంటున్నారు. అంటే వీడు మతోన్మాదులకు అనుకూలంగా ఉన్న వ్యక్తి. అరే పాటల్ని తప్పు పెడతావు, ఎవడో దాన ధర్మాలు చేసి పెడితే కూడా వాడు సొసైటీ ట్రస్ట్ దాన ధర్మాలు ధర్మం VIJAY PRASAD REDDY గారు గతంలో దాన ధర్మాలు చేస్తే ఆ వీడియో పెడితే దాన్ని కూడా తప్పు పెట్టాడు. ఒరే ఆ సొసైటీ మరి చారిటీ పబ్లిక్ తెలియాలి, ఏం చేస్తున్నాడు, డబ్బులను తింటున్నాడా, తాగి తందలాడుతున్నాడా, డబ్బులు ఖర్చు పెడుతున్నాడా తెలియజేయాలంటే కొంత వీడియోలు చూపుకుంటూ బయట రావాలి కదరా, అనేకులకి ఇన్స్పైరింగ్ ఉండాలి కదరా. దాన్ని కూడా వాక్యానుసారమా కాదా అనే విషయాల గురించి కూడా నేను చెప్పాను. ఆ వీడియో కూడా లింక్ డిస్క్రిప్షన్ లింక్ కూడా చూడండి. అని ప్రతి దాన్ని హల్లెలూయా అంటే తప్పు అంటాడు, కృపావరాలు లేవంటాడు, దయ్యాల గురించి ఏమో దయ్యాలు మనుషుల్లో గురించినటువంటి దయ్యాల గురించి ఏదో తప్పుగా మాట్లాడాడు. చదువు క్రైస్తవ సమాజానికి బోధ చేయాలంటే ఖచ్చితంగా చదువు ఉండాలంటాడు. మరి చదువు ఉండాలి, ఎవరికి ఉండాలి? ఎవరికైతే చదువు విషయంలో ఆ జ్ఞానంతో మాట్లాడాలో వాడికి చదువు అవసరం, కానీ ప్రతి ఒక్కరికి చదువు అవసరం లేదురా. కొంతమందికి వాడికి సంబంధించిన మాట ఒకడు మాట్లాడినా చాలు, రక్షణ పొందుకుంటాడు. రక్షణ ఎలా జరగాలో నువ్వు డిసైడ్ చేస్తావేంట్రా? ఎవరికి చారిత్రక అవసరాలు ఉంటే, ఎవరికి టాలెంట్ అవసరమో వాడికి దేవుడిస్తాడు జ్ఞానము. ఎవరికి ఏ సబ్జెక్ట్ అవసరమో ఆ ప్రకారం దేవుడు వాళ్ళని నిలబెట్టుకుంటాడు, వాళ్ళు దానికోసం వాడుకుంటారు. ఇప్పుడు యేసుక్రీస్తు శిష్యుల్లో లూకా అనే చదువుకున్న వైద్యుడు ఉన్నాడు, చదువులేని వాళ్ళు ఉన్నారు. అలాగే పౌలు అనే ఒక జ్ఞాని ఉన్నాడు, చదువులేని పామరులు కూడా ఉన్నారు యేసుక్రీస్తు శిష్యులు. అలాగే అందరూ ఉంటారు దేవుడి పరిచర్యలో. ఖచ్చితంగా చదువు ఉండాల్సిందని చెప్తారు, నువ్వు ఎవడరా అంటున్నా నేను. అట్లాగా అన్ని రకాలుగా యేసుక్రీస్తు రాకడ అయిపోయిందంటాడు, లేకపోతే రెండో రాకడ లేదంటారు. రెండో రాకడ లేనప్పుడు ఇంకెందుకు రా బాబు క్రైస్తవ జీవితం ఇంత కష్టపడి ఇంత నీతిగా బ్రతకాల్సిన అవసరం ఏంటి రా రెండో రాకడ లేకపోతే? దశమ భాగం మీద పడతారు. మరి దశమ భాగం మించి ఉందిరా కొత్త నిబంధన తప్ప దశమ భాగం కూడా లేదని చెప్పలేదురా బాబు కొత్త నిబంధన. దశమ భాగం మించి ఉందని చెప్తుంది BIBLE కొత్త నిబంధనలో. దశమ భాగం కూడా లేదని చెప్పట్లేదు కొత్త నిబంధన. అట్లాగా ప్రతిదాన్ని వక్రీకరిస్తూ ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తూ సమాజాన్ని దూరం చేస్తా ఉన్నాడు. ఇప్పుడు ఆయన తన బాధను వ్యక్తపరచుకోవడం కోసం గుండు గీకించుకోవాలనిపించుకుంది, గీకించుకున్నాడు. ఎందుకంటే ఆయన అందంగా కనపడకుండా దేవుడి సన్నిధిలో, లేకపోతే ఆ తనకి ఏదైతే అతిశయంగా ఉందో దాన్ని తొలగించుకోవాలనుకున్నాడేమో అనుకుంటున్నాను నేను. ఒకడు బూడి జల్లుకుంటాడు, ఒకడు బట్టలు చింపుకుంటాడు, ఒకడు కన్నీటి ప్రార్థన చేసుకుంటాడు, ఒక్కొక్కడు పిచ్చి పిచ్చిగా ఉంటాడు, ఒక్కొక్కడు ఉపవాసంతో ఉంటాడు, ఒక్కొక్కడు నిద్ర లేకుండా ప్రార్థన చేసుకుంటాడు. రకరకాల వ్యక్తపరిచిన విధానాలు రకరకాల. నీకు ఎవడరా నువ్వు ఇట్లాగే ఉండాలని చెప్పడానికి నువ్వు ఎవడరా మధ్యలో? నీకు ఫేమస్ అవ్వటం కోసం, నీకు డబ్బులు రావడం కోసం దేనికైనా దిగజారుతావు. ఇలాంటి ఎదవలు ప్రోత్సహించడానికి, ఇలాంటి ఎదవలు సపోర్ట్ చేయడానికి, మాలాంటి కష్టపడి మంచి వీడియోలు చేసేవాళ్ళు చూడటానికేమో మనసు రాదు. కానీ లెగిసిన కాండి ఆడిని తిట్టి వీడిని తిట్టి వాక్యానికి వ్యతిరేకంగా మాట్లాడేవాడు చెడ్డతనానికి ఈరోజు ఎక్కువ, చెడ్డతనానికి ఎక్కువ పాపులారిటీ వస్తుంది. క్రైస్తవ సమాజాన్ని మారాలి అని సరి చేస్తున్నాడు కదా, క్రైస్తవ సమాజం సరి చేస్తున్నాడు కదా అని ఒక మభ్య పెడతాడు మిమ్మల్ని. ఏం సరి చేస్తున్నాడు? కృపావరాలు లేవా, ఉన్నాయా? లేదా తప్పుడు కృపావరాల పేరుతో మోసం జరుగుతుందా? ముందు క్లారిటీకి రండిరా. ముందు కృపావరాల పేరుతో మోసం జరుగుతున్న మాట వాస్తవమే తప్ప కృపావరాలు లేవని చెప్పట్లేదు కదా BIBLE. కృపావరాలు ఉన్నాయి. కృపావరాలు లేకపోతే సంఘ విస్తరణ కదా, ఒక కృపావరాలు అవసరం రా సంఘ విస్తరణకి.
ప్రాస్పరిటీ గాస్పల్ కూడా సంఘ విస్తారానికి అవసరం రా. అరే వాడికి అప్పులు తీరకుండా, వాడి కష్టాలు తీరకుండా, వాడికి రోగాలు తగ్గకుండా, వాడికి దర్శనం కలగకుండా, వాడు దేవుడు మాట్లాడకుండా, ఇవన్నీ కృపావరాలు కదా. ఇవి లేకుండా ఎలా మారుతాడు రా? నువ్వు ఒక వాక్యం చెప్తే సరిపోద్దారా? అందరికీ వాక్యం చెప్తే వింటే సరిపోద్దారా? వాక్యం అంటే ఏంటి? దేవుడు మాట్లాడాలి కదరా. వాక్యం చెప్పడం కూడా కృపావరమేరా. అట్లాగే రోగాలు తగ్గాలన్నా, కష్టాలు పోవాలన్నా, వాడికి బాధలు పోవాలన్నా, వాడితో దర్శనాలు కలగాలన్నా, భాషలైనా సరే ప్రతిదాని సంఘానికి ప్రతి ఒక్కటి అవసరం రా. ఏది అవసరం లేని చెప్పడానికి నువ్వు ఎవడవి? ప్రతి ఒక్కటి సంఘానికి అవసరము. కృపావరాలు అవసరం లేదు, ప్రాస్పరిటీకి అవసరం లేదు. ఒరే నేను అనేది ఏంటంటే, తప్పుగా జరుగుతున్నప్పుడు తప్పుడు కృపావరాలు తప్పుగా మిస్యూజ్ చేస్తున్న వాళ్ళు ఖండిద్దాం. ఇది మిస్యూజ్ చేస్తున్నారు కానీ రైట్ ఇది కాదు, అల్లరికి కర్త కాదు దేవుడు, అల్లరి చెయ్యకండి అని చెప్పు. కానీ అసలు లేదు, భాషలు లేవు, అన్ని భాషలు లేవు, దాని అర్థం చెప్పేవాళ్ళు లేదు, ఈ కాన్సెప్టే లేదు అని చెప్తావు. అంటే నేను ఏంటంటే, మంచి మంచి దేవుడు మంచి కోసం ఇస్తే దాన్ని చెడుగా ఎవడో వాడుతుంటే మొత్తం మంచి కూడా వద్దు, చెడు వద్దు, రెండు వద్దు సమాజంలో అంటారేంటారు? నువ్వు అదే దేవుడి కన్నా గొప్ప మీరు అంటున్నాను. కృపావరాలు ఉండబట్టి ఈరోజు సమాజం, క్రైస్తవ సమాజానికి ఇస్తాం జరిగిందిరా. మీరెవడరా నిన్న కాక ముందు వచ్చి కృపావరాలు అవసరం లేదంటాకి? కాబట్టి ఇప్పుడు జనాలు, BIBLE ఒక మాట ఉంది, వాళ్ళకి అనుకూలమైన బోధలు చెప్పేవాడు అని పోగేసుకుంటున్నారు ఈరోజు సమాజంలో. వాక్యానుసారంగా చెప్పేవాడు తప్పుడు వ్యక్తి అవుతున్నాడు ఈరోజు. అరే నువ్వు JOHN PAUL, Raj Prakash Paul కానీ HOSANNA మినిస్ట్రీస్ వాళ్ళకి పెందుకోసం ఎవ్వరు ఏమీ పీకలేవు. వాళ్ళు ఆత్మరక్షణ పనిలో ఉంటారు, వాళ్ళు అనేక ఆత్మలు రక్షించుకుంటూ పోతారు. నువ్వు ఇంట్లో కూర్చొని ఈ వ్యూస్ కోసం, వీడియోస్ కోసం వీటి భజన చేసుకుంటూ నువ్వు బతుకు. వాళ్ళు నీలాంటి వాళ్ళు పట్టించుకోరు, నువ్వు ఏం చేయలేవు. రాజ్ ప్రకాష్ పాల్ గారు ఆయన మంచి మంచి పాటలు రాశారు, వాక్యానుసారమైన ఆత్మీయానుసారంగా మంచి పాటలు రాశాడు. మేము అనేక పాటలు విన్నాం, దాని ద్వారా దేవుని స్తుతించగలిగాం, వర్షిప్ చేయగలిగాం. ఓకే, కిరణ్ పాల్ గారు అన్నట్టుగా యువత, ఇప్పుడు యువత మనం మన ట్రెండ్ మారుతుంది, జనరేషన్ మారుతుంది, అందరూ ఒకే రకమైన పాటలకు ఇష్టపడట్లేదు, ఒక్కొక్క రకమైన వర్షిప్స్కి ఇష్టపడతా ఉన్నారు. దాంట్లో ఏదైనా సరే ఇప్పుడు అల్లరికి కర్త కాదంటే ఇప్పుడు ఏ అల్లరి? అసభ్యకరమైనటువంటి ఇది అల్లరి కాదురా, ఇది ఆత్మ సంబంధమైన వర్షిప్. ఇక్కడ మన పాత నిబంధన, మన కొత్త నిబంధన ప్రకారంగా చూడండి, మనం పరలోకం వెళ్ళిన తర్వాత ప్రతి వాణి బాష్ప బిందువులు దేవుడు తుడిచివేయనని ఉంటుంది. అక్కడ కూడా అందరూ ఎలుగెత్తి పాట పాడతారని ఉంది. మరి అప్పుడు కూడా ఆపేస్తారా మీరు గోలని చెప్పి? కాబట్టి చిన్న చిన్న విషయాలను సరి చేసుకోమని చెప్దాం తప్ప ఏదైనా ఉంటే రాజ్ ప్రకాష్ పాల్ గారు చాలా ఆయన వర్షిప్ పరంగా ఆయన మంచిగా చేస్తున్నాడు. దాన్ని క్లబ్తో పోల్చావు, పబ్బుతో పోల్చావు, ఏదేదో పోల్చావు. క్లబ్కి పబ్బుకి దీనికి సంబంధం లేదంటారా?
దేవుడిలో ఆనందానికి అన్యజనులో ఉన్న ఆనందానికి తేడా తెలియదారా? అనేది ఏంటంటే నీకు వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనుకుంటున్నావు కదా, నీకు 30,000 అంత 40,000 వ్యూస్ వచ్చినాయి కదా, నీకు లైక్లు ఎన్ని వచ్చినాయి? 1000 వచ్చినాయి. అంటే దాదాపు 90%, 99%, 30,000లో 1000 మంది అంటే దాదాపు 90% నీకు జస్ట్ నీ వీడియో చూడటానికే చూశారు. అంటే ఎవడైతే ఈ కొత్త పిచ్చగాడు ఎవడరా బాబు, ఈ కొత్త పిచ్చోడు ఎవడో ఇలా మాట్లాడుతున్నాడు, అసలు వీడు ఏం వాగుతున్నాడని చూడటాకే చూశారు రా బాబు నీ వీడియో. నీ వీడియో నువ్వు ఏం మాట్లాడుతూ చూడటాకే చేశారు తప్ప లైక్ చేసిన వాళ్ళు కాదు. ఇదే ఛానల్ గుండు గురించి ఒక అతను వీడియో చేస్తే అతనికి 20,000 లైక్స్ వచ్చినాయి. ఇది వాక్యానుసారమని చెప్పిన వ్యక్తికి 20,000 లైక్స్ వచ్చినాయండి. నేను సంతోషపడ్డాను. అంటే క్రైస్తవ సమాజంలో మంచి వాళ్ళు కూడా ఉన్నారు అని సంతోషపడ్డాను. కాబట్టి ఈ వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, లైక్ చేయకపోతే డిస్లైక్ చేయండి. తెలుసుద్ది అప్పుడు ఎంతమంది ఇష్టపడుతున్నారు ఇలా చేయటం అని. కాబట్టి ఈ జాన్ పాల్ గారి మీద దృష్టి పెడదాం. వీడు మాట్లాడే ప్రతి మాట మీద కూడా వాక్యానుసారమో కాదో తెలియజేద్దాం. ఆయన బాధను ఆయన నచ్చినట్టుగా వ్యక్తపరచుకోవడం ఆయన ఇష్టము. దేవుడు ప్రార్థన చేస్తే సరిపోద్ది, నువ్వు ఎవడరా దేవుడు ప్రార్థన చేస్తే సరిపోద్దని చెప్పి, దేవుడు ప్రార్థన చేస్తే సరిపోద్ది కళ్ళు ఎందుకు కారుతారు, మోకాళ్ళు ఎందుకు వేస్తారు, ఉపవాసం ఎందుకు చేస్తారు అని కూడా నేను ప్రశ్నిస్తాను. అప్పుడు అవన్నీ ఉంటాయి. ప్రతి ఒక్కటే దేవుడు ప్రార్థన చేయొచ్చు, రకరకాలుగా ప్రార్థన చేయొచ్చు, రకరకాలుగా తన బాధను వ్యక్తపరచవచ్చు. నువ్వు ఎవడు ఒక్కదానికి పరిమితం చేయటానికి. కాబట్టి తన కుటుంబంగా తన సంఘాన్ని తెలియజేసుకున్నాడు. అలా అందరూ చేయాలని రూల్ లేదని కూడా చెప్పుకున్నాడు. అది ఆయన ఇష్టము. దాన్ని వైరల్ చేసి కావాలని దుమ్మెత్తిపోసి ప్రతి ఒక్క వ్యక్తిని, ప్రతి ఒక్కరిని చెడ్డ వ్యక్తులుగా చేసి ఆ వ్యక్తుల్ని మొత్తం నాశనం చేయాలని ఈ చీడ పురుగులు గుంటనక్కలని వాళ్ళు సమాజంలో, మన క్రైస్తవ సమాజంలో దూరారు. వీళ్ళు గుర్తుపట్టండి. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయబాకండి, ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయబాకండి, డిస్లైక్ కొట్టండి. ఇలాంటి వాళ్ళు వీడియో చూడటం మానేయండి, బాయ్కాట్ చేయండి. మీరు చూస్తే ఖచ్చితంగా మీరు ఇలాంటి వాళ్ళు చూస్తారు గ్యారెంటీగా. చూస్తే చూశారు, సత్యం ఏంటో కూడా చెప్పండి సమాజానికి, నోరు మూసుకొని ఉండకుండా. అలాగే సత్యం చెప్పే వాళ్ళని సపోర్ట్ చేయండి. ఇప్పుడు నెగిటివిటీ తప్పు అంటే ఆడిని వీడిని తిట్టే వాళ్ళని వీళ్ళు చూస్తున్నారు. అలాగే వాడికి సత్యం ఏంటో చెప్పేవాళ్ళని, దేవుడి కోసం యథార్థంగా పోరాడేవాళ్ళని, దేవుడి కోసం యథార్థంగా కష్టపడేవాళ్ళని, వాక్యానుసారం ఏంటో సత్యం ఏంటో చెప్పేవాళ్ళని కూడా పరిశీలన చేయండి. వ్యక్తులు భక్తులు అవ్వకండి. ఒక వ్యక్తి కోసం వీడియో పెడితే మాత్రం చూస్తారు, కానీ దేవుడి కోసం వీడియో పెడితే ఎవడో చూడట్లేదు. దేవుడిని ఎవడో తిట్టాడు దాని గురించి వీడియో చేస్తే మాత్రం చూడట్లేదు. క్రైస్తవ సమాజంలో పాస్టర్ భక్తులుగా, సేవకులు భక్తులుగా తయారై పాస్టర్ని ఏమైనా అన్నారా, మా పాస్టర్ గురించి ఏమైనా మాట్లాడారా అని మాత్రం చూస్తున్నారు. అంటే మీకు దేవుడి కన్నా సేవకుడు వ్యక్తుల మీద ప్రేమ ఎక్కువైపోతుంది. అంటే విగ్రహారాధన చేస్తున్నారు మీరు.
ఈ విధంగా ఖండితంగా మాట్లాడేవాడి మీద కోపం ఉంటుంది, కానీ అవతల యువతలను తిట్టుకుంటూ మాట్లాడేవాడి మీద మాత్రం చక్కగా ప్రేమ కలుగుతుంది మీకు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి గుంట నక్కలు ఎవరో గుర్తుపట్టండి, సత్యం తెలుసుకోండి, సత్యం ఏంటో తెలుసుకోండి, ఇబ్బంది ఏం లేదు. రాజ్ ప్రకాష్ పాల్ ప్రతి ఒక్క సేవకుడిలో పాజిటివ్స్ ఉన్నాయి. అలాగని ప్రతి ఒక్కరు పరిపూర్ణాన్ని కూడా చెప్పట్లా నేను. ఇప్పుడు ఏదో నాకు ఆయన డబ్బులు ఏం వేయలేదు, ఆయన ఫోన్ కూడా ఏం చేయలేదు, ఆయన ఎవరో కూడా నాకు తెలియదు, ఆయనతో నాకు ఎప్పుడు మాటలు కూడా లేవు. అట్లా ప్రతి సేవకుడి విషయంలో మనం ఎవరు పరిపూర్ణులు కాదు, చిన్న చిన్న లోపాలు ప్రతి ఒక్కళ్ళు కనపడతా ఉన్నాయి. సంఘంలో ప్రతి ఒక్క సంఘంలో ప్రతి ఒక్క డినామినేషన్లో ప్రతి ఒక్క దాంట్లో చిన్న చిన్న లోపాలు కనిపిస్తున్నాయి. అంత మాత్రాన సంఘం ద్వారా ఎటువంటి లాభం లేదా అంటే ప్రతి ఒక్కళ్ళు దేవుడి ఆత్మరక్షణ కోసం కష్టపడుతున్నారు, సంఘ విస్తరణ జరుగుతుంది. ఆ చిన్న చిన్న లోపాలను సరి చేసుకోమని చెబుదాం ప్రేమగా, దాని ద్వారా సంఘం పరిపూర్ణకు వెళ్ళాలని కోరుకుందాం. అంతే తప్ప ఒక వ్యక్తిని పూర్తిగా డిఫేమ్ చేస్తూ, టార్గెటెడ్గా చేస్తూ, ఒక వ్యక్తిని అనగదొక్కాలని ప్రయత్నం ఎవడైతే చేస్తున్నాడో వాడిని ఊరుకోబాకండి. మీరు రిపోర్ట్ కొట్టండి ఆ వీడియోకి, డిస్లైక్ చేయండి. అలాగే ఎవడైతే అబద్ధం చెప్తున్నాడో ఆ వీడియో చూస్తున్నారో, అలాగే సత్యం చెప్పే వాళ్ళ వీడియోలు కూడా చూడండి. ఇప్పుడు ఒక రాజ్ ప్రకాష్ పాల్ గారి గురించి వీడియో చేశాను కదా అని ఒక వీడియో చూసేసి తర్వాత నుండి నన్ను ఫాలో అవడం మానేస్తారు. అంటే వీళ్ళు ఎవరంటే వీళ్ళు ఒక రాజ్ ప్రకాష్ పాల్ భక్తులు, లేదా వీళ్ళు జాన్ పాల్ భక్తులుగా నేను చూస్తాను అనమాట. వీళ్ళు సేవకులు భక్తులుగా ఉండకండి, సత్యం పక్షాన్ని నిలబడండి. ఎవరు సత్యం పక్షాన్ని నిలబడ్డారో వాళ్ళని చూడండి చక్కగా. అసత్యం పక్షాన్ని నిలబడ్డ వాళ్ళు ఎవరు చూస్తున్నారో వాళ్ళకి డిస్లైక్ కొట్టండి, రిపోర్ట్ కొట్టండి, అలాగే వాళ్ళని ఖండించండి, కామెంట్స్ చేసి, అలాగే వీడియోస్ కూడా చేసి ఖండించండి. అప్పుడే కదా సత్యం ఏంటో తెలుసుద్ది. ఇదండి విషయము. అందరికీ వందనాలు, thank you. ఈ జాన్ పాల్ విషయంలో ఏదైతే వాక్యానుసారం వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడో ఖచ్చితంగా దీనికి కూడా వీడియోస్ వస్తాయి. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరికీ వందనాలు, thank you, praise lord.